అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣1⃣1. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 628. ఉజ్జ్వలంబైన పరిపూర్ణ ముపము జేసి యాత్మజ్యోతిని బెనగుచు నభినుతించి మూర్తి సాధన మొందుట ముఖ్య పదవి కాక తలయాప బనియేమి కలుగు వేమా. తాత్పర్యము: పరమాత్మ తత్త్వజ్ఞాని యొక్కడే నిజమైన యోగీశ్వరునిగా కీర్తించబడును. Vemana Padyalu --- 629. ఉడుగునే క్రతువుల దపముల నడవుల తీర్థముల దిరిగినంతనే ధరలో నొడయని గనుగొన జాలడు కడుధీరత గురుడు సెప్పగలడిది వేమా. తాత్పర్యం: యజ్ఞయాగాదులు చేసినంత మాత్రాన దైవము కనపడదు. ఈశ్వరుని చూడగలిగిన వాడే, గురువాక్య ప్రకారం నడచువాడే పరమాత్మను గూర్చి తెలుసుకొనగలడు. Vemana Padyalu --- 630. ఉడుముతోక బట్టి యురిదిగా లాగిన నడుగు విడక పూని యానియుండు మురికి పైన జేర ముదమంద వలెనట్లు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఉడుముతోక పట్టుకొని ఎంతసేపు లాగి లాగి పీకినను ఒక అడుగు కూడా ముందుకు పడదు. మురికి మనపైకి చేరనందులకు మాత్రమే సంతోషించవలెను గాని చిత్తశుద్ధి లేనిచో ఏదియు సిద్ధించదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.